ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు పదిహేడో తేదీ ఆదివారం తులారాశి వారిపైన ఒక స్త్రీ కన్ను పడటం వల్ల మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మరి ఇంతకీ ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం తులారాశి వారి వ్యక్తులపైన ఏ స్త్రీ కన్ను పడి మీ జీవితం మారుతుంది, మీకు అదృష్టం అనేది ఆ స్త్రీ వల్ల ఏ విధంగా రాబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎలాంటి ప్రతిఫలాలు రాబోతూ ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు పొందుకోవడం ద్వారా మీ జీవితం మారబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రధాన గ్రహాలు అనేటువంటి శనీశ్వరుడు, గురువు, అలాగే రాహువు, కేతువుల స్థితిగతులను బట్టి, అలాగే ఇతర గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి రాసుల యొక్క ఫలితాలను చెప్పడం జరుగుతుంది. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క పన్నెండు రాసుల్లోకెల్లా ఒకటైనటువంటి ఈ తులారాశి వారికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. నిజంగా అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా శుభవార్త వినడం జరుగుతుంది. అవునండి తులారాశి వారు, ఈ సమయంలో మీకు అకస్మాత్తుగా ధనం రావడం జరుగుతుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు పండితులు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీరు ఆశించిన దానికంటే ఎక్కువగా పెరిగే సూచనలు కనబడుతున్నాయి. అంటే మీరు డబ్బు ఆశించారనుకోండి, డబ్బు వస్తుంది. పేరు ప్రఖ్యాతులు కావాలనుకున్నారనుకోండి, అందుకు ఎక్కువగానే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఇక ఇదే సమయంలో ఇక రాదు అని మీరు వదిలేసుకున్న డబ్బు అయితే ఉంటుందో, అంటే రాదనుకున్న డబ్బు ఉంటుంది కదా, అంటే మీరు ఎవరికైనా గతంలో డబ్బు ఇచ్చి ఉంటే వారు కనుక ఇవ్వకుండా మొండికేస్తున్నట్లయితే ఆ విధమైనటువంటి డబ్బు కూడా మీ చేతికి అంది వస్తుంది. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించుకుంటారు. మీకు నచ్చిన కంపెనీలో ఉద్యోగం వస్తుంది. ఇప్పటివరకు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, బట్ ఇక నుంచి మీరు ఇప్పటివరకు చేసుకున్న ప్రయత్నాలు ఏవైతే ఆ ప్రయత్నాలకు తగ్గట్టుగానే మీకు జాబ్ వస్తుంది. వ్యాపారులు అతి తక్కువ పాటి ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలు గడిస్తారు. విదేశీ ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. పెళ్లి కాని వ్యక్తులకు సంతాన యోగానికి ఇప్పటికే ఇప్పటివరకు ఎవరైతే పెళ్లి జరిగి కూడా సంతానం లేకుండా చింతిస్తూ ఉన్నారో అటువంటి వారికి సంతాన యోగానికి ఛాన్స్ ఉంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి పెళ్ళైన వ్యక్తులు శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయం చేస్తారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం అనేది ఉంటుంది. జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది.
ఈ సమయంలో తులరాశిలో జన్మించిన వ్యక్తులకు తమ యొక్క జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. తులరాశిలో జన్మించిన వ్యక్తులు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బుల్ని పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తుల్ని కూడా అభివృద్ధి చేస్తారు. ఎక్కువగా ఈ రాశి వారు వ్యాపారంలో కింగ్ లాగా రాణిస్తారని చెప్తున్నారు పండితులు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. ఇకపోతే తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి ఈ యొక్క రాశి వారు ఎంతగానో కృషి చేస్తారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేసి చూపిస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టము బాగా కలిసి రాబోతూ ఉంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ దాగి ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యొక్క యోగం అనేది ఉంటుంది. తులరాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునేందుకు మొగ్గు చూపుతారు. అందువల్ల ఏం జరుగుతుందంటే ఒకరినొకరు పూర్తి స్థాయిలో చక్కగా అర్థం చేసుకుని మంచి అండర్స్టాండింగ్తో ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని ధైర్యంగా పరిష్కరించుకుంటారు. మూడో వ్యక్తిని వీరిలో అసలు వీరి యొక్క సంబంధంలో వీరి రిలేషన్లో ఎవ్వరు కూడా మూడో వ్యక్తిని ఎంటర్ అవ్వకుండా చాలా అంటే చాలా పకడ్బందీగా జాగ్రత్త పడుతుంటారు. మూడో వ్యక్తిని కుటుంబ సభ్యులైనా సరే ఎవరిని ఎంటర్ అవ్వనివ్వకుండా చూసుకుంటారు. అందుకనే వీరి మధ్య స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి, అంటే మీకు ఏమైనా కావాల్సిన వస్తువులుంటే ఆ వస్తువులకు ఎక్కువగా డబ్బును వెచ్చిస్తూ ఖర్చు పెడుతూ ఉంటారు. thularasi వారు ఎంత సంపాదించినా తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే ఆగస్టు పదిహేడో తేదీ ఆదివారం thularasi వారిపై ఒక స్త్రీ కన్ను పట్టడం వల్ల మీ జీవితం అనేది మారుతుంది. అదేవిధంగా ఇప్పుడు చూద్దాం.
ఎప్పటి నుంచో thularasi వారిని ఇష్టపడుతున్న ఒక స్త్రీ ఈ సమయంలో ఆమె యొక్క మనస్సులో ఉన్న కోరిక, ఆమె మనస్సులో ఉన్నటువంటి విషయం మీకు చెప్పడం జరుగుతుంది. అదేంటి అంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు, అది కూడా ప్రేమించడం మాత్రమే కాదండి, మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని కోరుతున్నట్లు ఆమె మీకు చెప్పడం జరుగుతుంది. అది కూడా పురుషులకండి. కాబట్టి ఆగస్టు పదిహేడు ఆదివారం thularasi వారిపైన ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడుతున్నారో ఆ స్త్రీ మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు, మిమ్మల్ని వివాహం చేసుకోవాలని తన యొక్క ప్రతిపాదనను చెప్పడం జరుగుతుంది. ఎందుకు అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి thularasi వారు, ఆమె యొక్క ప్రతిపాదన మీరు గనక మీరు ఓకే చేసినట్లయితే, ఆమె ప్రపోజల్ మీరు ఓకే చేసినట్లయితే మీ జీవితం అనేది పూర్తి స్థాయిలో మారిపోతుంది, చేంజ్ అవుతుంది. ఎందుకు ఏ విధంగా అంటే ఆమె చాలా సంపన్నురాలు కాబట్టి thularasi వారి జీవితం ఆ విధంగా చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో thularasi జన్మించిన వ్యక్తులు చాలా తక్కువ స్థాయిలో, అంటే ఈ సమయంలో ఈ పురుషులు ప్రస్తుత సమయంలో మాత్రం చాలా తక్కువ, అంటే ఆ స్త్రీతో పోల్చుకుంటే మీ స్థాయి కాస్త తక్కువగా ఉంటుంది. బట్ ఆమెను కనుక మీరు పెళ్ళన్నట్లయితే మీ జీవితం చాలా హై రేంజ్లో ఉంటుంది. ఎందుకంటే ఆమె మీకంటే సంపన్నురాలు కాబట్టి నిజం చెప్పాలంటే ఆమె మీకు జీవితం ఇచ్చినట్లు అవుతుంది thularasi పురుషులు. కాబట్టి ఆమె యొక్క ప్రపోజల్ మీకు ఇష్టమైతే యాక్సెప్ట్ చేయొచ్చు. దాని ద్వారా మీ జీవితం పూర్తి స్థాయిలో మారుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు అదృష్టం పడుతుందని చెప్పుకోవచ్చు. ఆమెకు ఉన్నటువంటి ఆస్తి అంతా మీకు దక్కుతుంది. ఎందుకంటే ఆమె వన్ అండ్ ఓన్లీ డాటర్ కాబట్టి వారికి ఖచ్చితంగా ఆ స్త్రీకు ఉన్న ఆస్తి మొత్తం మీకు రాబోతుంది. దానివల్ల thularasi వారి పురుషులకు మీ స్థాయి మారుతుంది, మీ జీవితం అనేది పూర్తి స్థాయిలో మారుతుంది. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు పదిహేడు ఆదివారం ఒక స్త్రీ వల్ల మీ జీవితం ఏ విధంగా మారబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియజేసి క్లియర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము ఇలాంటి వీడియోస్ పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.